హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకుందామో చూద్దామండి మన స్టైల్లో. ఐదు మామిడికాయలు తీసుకొని చిక్కు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎల్లిపాయలని కచ్చా పచ్చాగా దంచుకొని దీనిలో వేసుకోవాలండి. ఈ గిన్నెలోకి తీసుకోండి. పావు పావు స్పూను పసుపు అండి, మెంతి పౌడర్ అండి స్పూను, కారం ఈ గ్లాస్లోకి తీసుకోండి అండి. పక్కా కొలతలతో తీసుకోండి. అర గ్లాసు ఉప్పు తీసుకోండి. శనగ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ సరిపోని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలండి ఆయిల్. చట్నీ ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.